రెండు వేల పంతొమ్మిది ఉత్తమ ఎమ్మెల్యేగా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారే. ఉత్తమ ఎమ్మెల్యే ఇచ్చి ఈ రోజు టికెట్ లేకుండా ఇవ్వడం అది ఎంతవరకు కరెక్ట్? వైసీపీ వాళ్ళ టికెట్లు అమ్ముకున్నామని చెప్పారు. ఇప్పుడు అమ్ముకుంది ఎవరు టికెట్లని? నారా లోకేష్. నారా లోకేష్ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు.
SRIKAKULAM జిల్లాలో వంద కోట్లు లోకేష్ తీసుకోండి.
మొత్తం.
టీడీపీ మూడో జాబితాతో ఆ నియోజకవర్గాలలో అసమ్మతి జ్వాలలెందుకు? వారు టీడీపీకి విధేయులు కారా? విధేయులుగా ఉంటూనే వర్గాలకు తెరలేపుతున్నారా? మరి ఆ సీనియర్ రాజకీయ నాయకులకు చెక్ పెట్టి కొత్త ముఖాలకు టికెట్ ఇవ్వడంలో అంతరార్థమేమిటి? ఇప్పటి తరుణంలో ఆ నాయకత్వాలను పక్కన పెట్టడంలో ఎవరికి నష్టం? నిన్నటిదాకా వైకాపాలో ఉన్న వర్గ విభేదాలు నేటికి అవి టీడీపీని తాకాయి. అధికార పక్షంలో ఎప్పుడూ లేని వర్గ విభేదాలు సుస్పష్టంగా వైకాపాలో కనిపించేవి. కానీ ఎలక్షన్ మూడు అనంతరం అవి టీడీపీకి అంటుకున్నాయో ఏమో కానీ బహిర్గతమైపోతున్నారు. వైకాపా ప్రభుత్వాన్ని గద్దెదించడమే అజెండాగా పెట్టుకున్న జనసేన పార్టీ మళ్లీ టీడీపీతో జతకట్టడంతో సంబరపడ్డారు సహచర పార్టీ వర్గాలు. మనమే కాదు, మనతో పొత్తు బీజేపీ కూడా అంటూనే కూటమి స్వరాలు వినిపించగానే ఇక సీట్ల సర్దుబాటు పరంపర కొనసాగింది. ఈ సీట్ల సర్దుబాటు విషయంలో సీనియర్ నేతలను విసర్జిస్తూ కొత్త ముఖాలను పరిచయం చేయడంతో బగ్గుమంటున్నారు టీడీపీ శ్రేణులు. నిన్నటిదాకా కూటమి సర్దుబాట్ల విషయంలో రోడ్డెక్కిన శ్రేణులు ఇప్పుడు తాజాగా SRIKAKULAM జిల్లాలో సీట్ల మార్పుల్లో తీసుకున్న నిర్ణయంపై ఆగ్రహ జ్వాలలు వ్యక్తం చేస్తున్నారు. పనితీరు బాగోలేని వారిని మార్చేస్తామంటూ పదే పదే చెప్పిన జగన్ వర్గ విభేదాలు ఉండే నియోజకవర్గాలు HECHERLA, TEKKALI, PALASA, PATHapatnam, ఆముదాలవలస లాంటి సీట్ల మార్పుల్లో పెద్ద తేడా లేకుండానే ఒక్క సీటు మార్చి మళ్లీ పాత పాటే పాడి సీట్లను సర్దుబాటు చేసేసింది జగన్ పార్టీ. కానీ SRIKAKULAM జిల్లాలో కూటమి సీట్ల సర్దుబాటు వ్యవహారం లేనప్పటికీ సొంత పార్టీలోనే సీట్ల మార్పులపై కసరత్తు చేసి కొత్త ముఖాలకు టిక్కెట్లు కేటాయించారు చంద్రబాబు అనుకో. ఈ కేటాయింపుల్లో PATHapatnam నియోజకవర్గం నుండి కలమట వెంకటరమణను పక్కన పెట్టి మామిడి గోవిందరావుకు టికెట్ ఇచ్చారు. అలానే SRIKAKULAM నియోజకవర్గం గుండ లక్ష్మీదేవిని చెక్అవుట్ చేసి అక్కడ గొండు శంకర్రావుకు చెక్ ఇన్ చేశారు. ఇక పలాస నియోజకవర్గంలో మార్పు స్వరాలు వినిపించినప్పటికీ గౌతు శిరీషకు ప్రాధాన్యత ఇస్తూ మళ్ళీ ఆమెకే టికెట్ ఇచ్చింది టీడీపీ అధినాయకత్వం. మరి ఎచ్చెర్ల నియోజకవర్గం నుండి కిమిడి కళా వెంకట్రావునికి కూడా పక్కన పెట్టినట్లు కనిపిస్తుంది. ఈ మార్పులు మొదలైన వేళ కార్యకర్తల్లో అసంతృప్తి జ్వాలలు చెలరేగాయి.
రోడ్లపైకి చేరి స్వపార్టీ నేతలే టీడీపీ అధినాయకత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అధినాయకుడు ఫోటోలతో పాటు జెండాలను సైతం తగలబెట్టారు గుండా లక్ష్మీదేవి, కలమట వెంకటరమణ వర్గీయులు. ముఖ్యంగా కిమిడి కళా వెంకట్రావు, కలమట వెంకటరమణ, గుండా లక్ష్మీదేవిలను టిక్కెట్ల జాబితాల నుండి పక్కన పెట్టిన వ్యవహారంలో ముఖ్య పాత్ర టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిదే అనే వాదన ఆయా నియోజకవర్గాల్లో బలంగా వినిపిస్తున్న టాక్. SRIKAKULAM లో లక్ష్మీదేవిని పక్కన పెట్టి శంకర్కు ఇస్తే మళ్లీ ధర్మానే గెలుస్తాడనే వాదన కూడా ఉంది. ఈ వాదనలో పరోక్షంగా ధర్మానకు రెడ్ కార్పెట్ వేసే ఉద్దేశంతోనే అచ్చెన్న ఈ పథకం వేసినట్లు లక్ష్మీ వర్గీయుల ఇంటర్నల్ వాదన. ఇటు PATHAPATNAM కలమట వర్గీయుల్లోనూ కూడా ఇదే వినిపిస్తున్న టాక్. అయితే జిల్లాలో మొదట వర్గ విభేదాలకు ఆజ్యం పోసిన ఆజ్యుడు కళానే. ఆ బాటలోనే గుండా కలమట కూడా నడుస్తున్నట్లు గెలుపు గుర్రాల మధ్య ఈ ఓడే గుర్రాలు ఎందుకనే వాదనలో అధిష్టానానికి కింజరాపులు రిపోర్ట్ ఇచ్చారని ప్రధాన టాక్. సో ఏది ఏమైనా కానీ ఇప్పుడు SRIKAKULAM జిల్లాలో టీడీపీ నాయకత్వంలో మార్పుల ప్రక్రియతో క్యాస్ట్ ఓటింగ్ కీలకంగా మారిపోతుందట. ఒకవేళ కనుక ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్ కనుక వక్రీకరిస్తే నిన్నటి రోజున టీడీపీ తీసుకున్న నిర్ణయం రేపటి రోజున ఎంపీ స్థానానికి ఎసరవ్వచ్చన్నది రాజకీయ విశ్లేషకుల talk. So what I'm saying is, ప్రత్యర్థులు వీక్గా ఉన్నారని మనం బలంగా ఉన్నామని బలహీనులు అనుకునే వారిని మార్చుకుంటూ పోతే వద్దు అనుకున్న బలహీనులే ప్రత్యర్థులుగా మారడం ఖాయం. వారే రేపు సైంధవులుగా మారి మన సీటుకే ఎసరు పెడతారు. తస్మాత్ జాగ్రత్త.
పార్టీ చీలికను మొదలయ్యింది. అప్పుడు నేను మన పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మూడు సార్లు వెళ్ళాను. వెళ్ళి మూడు సార్లు కూడా ఆయన్ని, వాళ్ళని నన్ను కూర్చోబెట్టండి, వాళ్ళందరినీ కూర్చోబెట్టండి, నన్ను ఒక్కదాన్నే కూర్చోబెట్టండి, నా తప్పు అయితే నేను క్షమించమని అడుగుతాను, నా తప్పు లేకపోతే అందరం కలిసి పార్టీకి పనిచేస్తాము, ఈ ఒక్క విషయం మీరు చెయ్యండి సార్ అని మూడు సార్లు ఆడదానిగా నేను వెళ్ళి అడగడం జరిగింది. పాపం ఆయనకి రెండు సంవత్సరాలు ఖాళీ లేక, ఒక నిమిషం కూడా టైం లేక ఆయన పని చేయలేకపోయారు. అందువలన ఈరోజు ఈ విధంగా మళ్ళీ రావడం జరిగింది. పార్టీలో పెద్దలు ఎందుకు నిర్ణయించారో తెలీదు, కొత్త వ్యక్తి పేరు నిర్ణయించడం జరిగింది. అయితే ఇప్పుడు ఎనభై శాతం కార్యకర్తలు, ప్రజానీకం, కుటుంబ సభ్యులు లాంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా మా వెంటున్నారు. వారందరూ ఒకటే కోరుకుంటున్నారు, ఇండిపెండెంట్గా వేస్తే మనం గెలుస్తామని. గెలుపు ఓటములు పక్కన పెట్టిన కార్యకర్తల మనోభావాల మేరకు వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తారు.